ఒకప్పుడు సందడిగా ఉండే నగరానికి దూరంగా ప్రశాంతమైన ఇంటిలో అంజలి, రాజేష్ మరియు వారి కుమార్తె దివ్య అనే ముగ్గురు నివసించేవారు. వారి జీవితం ఒక అందమైన పాటలా సాగేది. ప్రేమ మరియు నవ్వులతో నిండి ఉండేది. దివ్య కళాశాల నుండి తిరిగి వచ్చిన తర్వాత తన తల్లిదండ్రులతో తన కలలను పంచుకుంది. ఆమె ఒక గొప్ప కళాకారిణి కావాలని కలలు కంది మరియు వారు ఎల్లప్పుడూ ఆమెకు మద్దతు ఇచ్చారు. కానీ ఒకరోజు వారి జీవితంలో ఊహించని తుఫాను వచ్చింది. రాజేష్ తన ఉద్యోగాన్ని కోల్పోయాడు. ఆ వార్త వారి ఇంటిని చీకటితో నింపింది. అంజలి మరియు దివ్య రాజేష్ను ఓదార్చడానికి ప్రయత్నించారు. కానీ అతని ఆందోళన వారిని కూడా కలవరపరిచింది. భవిష్యత్తు గురించి ప్రశ్నలు వారి మనసుల్లో మెదిలాయి. మనం కలిసి దీన్ని ఎదుర్కొంటాం అని అంజలి దృఢంగా చెప్పింది. కుటుంబం అంటే ఇదే కదా! దివ్య కూడా తల ఊపింది. వారిలో కొత్త ఆశ చిగురించింది. వారు కలిసి కూర్చొని ఒక ప్రణాళికను రూపొందించారు. రాజేష్ కొత్త ఉద్యోగం కోసం వెతకడం ప్రారంభించాడు. అంజలి తన చిన్న ఇంటి వ్యాపారాన్ని విస్తరించాలని నిర్ణయించుకుంది. దివ్య తన కళా నైపుణ్యాలను ఉపయోగించి ఆన్లైన్లో తన చిత్రాలను విక్రయించడం ప్రారంభించింది. ఆమె చిన్న ప్రయత్నం కుటుంబానికి ఆసరాగా నిలిచింది. రోజులు నెలలుగా మారాయి. కొన్నిసార్లు నిరాశ వచ్చింది. కానీ వారు ఒకరినొకరు ప్రోత్సహించుకున్నారు. ప్రతి చిన్న విజయం వారికి ఆనందాన్ని ఇచ్చింది. చివరికి రాజేష్కు కొత్త ఉద్యోగం వచ్చింది. అది గత దానికంటే మెరుగైనది. అంజలి వ్యాపారం కూడా వృద్ధి చెందింది మరియు దివ్య కళకు మంచి గుర్తింపు లభించింది. వారు ఆర్థికంగా కోలుకున్నారు. కానీ అంతకంటే ముఖ్యంగా వారి కుటుంబ బంధం మరింత బలపడింది. వారు నేర్చుకున్నది ఏమిటంటే, నిజమైన సంపద ప్రేమ మరియు ఐక్యతలో ఉంది.